హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చి నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ నా మార్నింగ్ రొటీన్ అనేది యాజ్ యూజువల్గా హాట్ వాటర్తోనే మొదలవుతుందండి. మేము మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ అనేది తాగుతాము. సో ఫస్ట్ నేను లేవగానే హాట్ వాటర్ అనేది బాయిల్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టిఫిన్లోకి బొంబాయి చట్నీ చేస్తున్నానండి. ఇడ్లీలోకి చేస్తున్నాను. సో ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా అని చెప్పి నేను షేర్ చేయలేదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే కనుక కింద కామెంట్ చేయండి, రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఇది ఎవరికైనా వంటలు రాకపోయినా ఏం చేయాలి, చట్నీస్ ఎంత టఫ్ అని అనిపించుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్టీగా కూడా ఉంటుంది. సో మనకి ఎవరికైనా ఎక్కువ టైం లేదు, చట్నీస్ అవి చేసి పోపులు అవి చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే మనకి కొంచెం వర్క్స్ అనేవి తొందరగా ఫినిష్ చేసుకొని చేసు మనకి కొంచెం ఫ్రీ టైం అనేది ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనం ఈ బొంబాయి చట్నీ చేసుకోవడానికి ఫస్ట్ శనగపిండిని అనేది కొంచెం ముందుగా నానబెట్టుకుంటామండి. దానివల్ల ఏంటంటే మనం చాలా తొందరగా కుక్ అయిపోతుంది. మనం వాటర్లో వేసిన తర్వాత చాలా స్పీడ్గా అనేది ఇది కుక్ అయిపోయి దగ్గరగా అయిపోతుందండి గట్టిగా. సో అందుకని మనం వాటర్లో ఇది వేసిన తర్వాత పిండి కంటిన్యూగా కలుపుతూ ఉంటే ఇది మనకి దగ్గర పడకుండా ఉండలు లేకుండా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం నాకు ఇంతకుముందు నచ్చేది కాదు, ఇప్పుడు ఏంటంటే ఇది మా హస్బెండ్కి ఇష్టం అనమాట. సో that నేను కూడా ఇంకా చేయడం నేర్చుకున్నాను. చాలా ఈజీగానే అయిపోతుంది. నాకు నార్మల్ చట్నీస్, పల్లీ చట్నీ ఇలాంటి చట్నీస్ చేసి పోపులు వేసి ఇది దీనికన్నా ఇది కొంచెం మనం లేవగానే కొంచెం నానబెట్టేసుకొని ఇలా ఒక ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటోస్ కట్ చేసుకొని ఫ్రై చేసుకొని దానిలో మనం నానబెట్టుకున్న పిండి వేసి మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకుని టూ మినిట్స్ అట్లా కుక్ చేస్తే చాలా తొందరగా అనేది ఇది కంప్లీట్ అయిపోతుందండి. అండ్ ఇడ్లీలోకి తీసుకుంటారు చాలామంది, కొంతమంది మరి పూరీస్లో కూడా తీసుకుంటారు. బట్ పూరీ కర్రీ వేరేలా ఉంటుంది, మా సైడ్ అయితే వేరేలా చేస్తారు. మీరు ఈ బొంబాయి చట్నీ దేనికి కాంబినేషన్గా తింటారో కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చట్నీ అయిపోతుంది, పక్కన ఆల్టర్నేట్గా నేను ఇడ్లీ కూడా పెట్టేశాను ఇడ్లీ పాత్రలో, అది కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇడ్లీ చూపించట్లేదు, ఇంకా రోజు నేను ఇడ్లీయే చూపిస్తున్నాను కదా, మీరు నన్ను కొట్టేస్తారేమో అని భయమేసింది. మీరు ఇంక రోజు ఇడ్లీయే కదా తింటారు, అది ఎందుకు చూపిస్తామని అడుగుతారు కదా. ఒకటి చెప్తున్నాను వినండి, మనకి ఒక టైప్ ఆఫ్ ఫుడ్ అలవాటైన తర్వాత మనం దానికే రోజు అది తినాలనే చూస్తాం. అలాగే మాకు ఇడ్లీ అనమాట. అలానే మేము బయట ఎక్కడైనా టిఫిన్ చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా వేరే వేరే ఐటమ్స్ అనేవి ట్రై చేస్తాం, పూరి అని, బజ్జీలు అవి అవి. సో మేము ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు మాత్రం మోస్ట్ ఆఫ్ the time మా ఇంట్లో సండే సండే మండే ట్యూస్డే వరకు కూడా ఇడ్లీయే ఉంటుందండి కంటిన్యూస్గా. నాకు అది ఈజీ కూడా. ఇప్పుడు మనం వర్క్ చేసుకునే వర్కింగ్ ఉమెన్స్కి మనకి ఏది ఈజీగా అయితే అదే చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం మనకు కొంచెం ఎక్కువ టైం ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఐటమ్స్ చేస్తాం. బట్ మనకి ఈజీగా అయిపోవాలి, హెల్తీగా ఉండాలన్నప్పుడు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసేదే ఇడ్లీ అండి. అందులోనూ నాకు ఇడ్లీ అంటే ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇడ్లీ కాకుండా వేరే దోశలు కానీ లైక్ అట్లు మినపట్లు అలా తిన్నప్పుడు కొంచెం నాకు ఆయిలీ ఫీలింగ్గా ఎక్కువ దాహం వేస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది అనమాట. అందుకే నాకు కంఫర్ట్ అయితే ఇడ్లీ అనండి. మా హస్బెండ్కి కూడా పాపం అలాగే అలవాటు చేశాను. ఎప్పుడైనా మేము బయట తినాల్సి వచ్చినప్పుడు మాత్రం మాకు నచ్చిన టిఫిన్స్ వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాం అనమాట. అందరూ ఇలాగే ఉంటారు అనుకుంటున్నాను. కొంతమంది అన్ని వెరైటీ వెరైటీ ఐటమ్స్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఓపికకి ఉంటుంది, ఓపిక ఉన్న వాళ్ళు చేస్తారండి. బట్ నాకు అంత ఓపిక అయితే ఉండదు. అండ్ ఇక్కడ చట్నీలోకి ఉప్పు అనేది చూస్తున్నానండి, సాల్ట్ బాగానే ఉంది, సరిపోయిందని అనిపించింది నాకు. లాస్ట్ ఇంకా కొత్తిమీర అండి. కొత్తిమీర మనం మ్యాక్స్ మనకి ఎంత వీలైతే అంత అన్ని ఐటమ్స్లో వేసేదానికి ట్రై చేయాలండి. ఎందుకంటే కొత్తిమీర తినడం వల్ల మనకి బ్లడ్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయండి. సో మనం టేస్ట్ స్మెల్ కోసమే కాదు, మన హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ చెప్పాను కదండి ఆల్టర్నేట్గా ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయిందని. నేను దీన్ని వేరే బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇందులోనే ఉంచేస్తే చల్లగా అయిపోతే మా హస్బెండ్ టిఫిన్ చేసేసరికి ఇంకా టైం పడుతుంది అన్నారు. అందుకే నేను బాక్స్లోకి పెట్టి ఇవి నేను క్లీన్ చేసేసుకుంటాను. కొంచెం ముందుగా మనం మనం నానబెట్టుకోవాలి కదా, ఇందులో వేసేస్తున్నాను. అండ్ మన వీడియోస్ ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్లో చాలా చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. మిమ్మల్ని ఇంతకు ముందు కూడా రిక్వెస్ట్ చేశాను, ఒకవేళ నా వీడియోస్లో ఏమైనా ఫాల్ట్ ఉందా, మీకు ఏమైనా నచ్చట్లేదా అనేది చెప్తే నేను దాన్ని మోడిఫై చేసుకుంటాను అని చెప్పి. బట్ ఎవరు ఏం చెప్పట్లేదండి. కానీ సపోర్ట్ చేసే వాళ్ళైతే సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అండ్ ఇక్కడ నేను ఇంకా నెక్స్ట్ టీ పెడుతున్నాను. సారీ, టీ కాదు, కాఫీ అండి. ఇంట్లో టీ పౌడర్ లేదు, అలాగే అల్లం కూడా లేదు, అందుకే ఇంక వాళ్ళ కాఫీ పెట్టేస్తున్నాను. సో పాలు మరిగాక నేను ఇంకా దీనిలో sugar, coffee powder, Bru coffee powder ఉంటుంది కదా, ఈజీగానే ఫిల్టర్ కాఫీ కాదండి, నార్మల్ కాఫీయే పెట్టేసుకుని తాగేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాళ కర్రీ వచ్చి నేను చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ చేస్తున్నాను అనమాట. సో దానికి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాను.
బంగాళదుంపలు ఏంటంటే మా హస్బెండ్కి పొటాటోస్ అంటే చాలా ఇష్టం. బట్ నాకేమో వాతం పెయిన్స్ అంటారు కదా, ఉన్నాయి. సో నేను బంగాళదుంపలు తింటే నాకు అసలు బాడీ పెయిన్స్ విపరీతంగా వస్తాయి. కొంతమందికి అలా ఏం ఉండవంట, మేబీ కొంతమందికే ఉంటాయా ఏమో, మరి నాకు ఐడియా లేదు. మీకు కూడా పొటాటోస్ తింటే ఇలా బాడీ పెయిన్స్ వస్తాయా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే అవి ఎందుకు వస్తాయి అనేది కూడా మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. కొంతమంది వాతం అంటున్నారు, కొంతమంది ఏంటో చెప్పారు గుర్తులేదు, కొంతమంది వాతం నొప్పులు అనేసి అంటున్నారు అనమాట. సో ఆ వాతం అంటే అందరికీ ఉండదా లేకపోతే సర్టెన్ పర్సన్స్గా ఉంటుందా అనేది నాకు ఐడియా లేదు. బట్ నాకైతే చిన్నప్పుడు బాగానే ఉండేది, కానీ ఇప్పుడు తింటే మాత్రం డెఫినెట్గా కాళ్ళు లాగేస్తూ ఉంటాయి, చేతులు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ కర్రీకి వచ్చేసి ఆనియన్స్ టమాటోస్ అనేవి కట్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ మా చిక్కుడుకాయలు అనేవి పీల్ చేసేసాను అనమాట. డైరెక్ట్ మనం వాటర్లో వాష్ చేసుకుని వేసుకోవడమే. ఇవి మా పెద్దమ్మ పంపించింది వాళ్ళ పాదుని వచ్చాయని. మన సైడ్ ఏంటంటే అంటే మా సైడ్ ఏంటంటే ఇంట్లో పాదులు పెంచుతారండి చిక్కుడుకాయలు. ఇది ఇంకా లాస్ట్కి వచ్చేసిందంట, ఎండింగ్లో ఉందంట, కోసేయాలి. చాలా ఎక్కువ ఉన్నాయి, పట్టుకెళ్ళు పట్టుకెళ్ళు అని ఓ గోల పెడితే మాకు కుదరదు అని చెప్తే పాపం చివరికి మా పెద్దమ్మ వేరే అబ్బాయి తెచ్చి పంపించింది. కానీ చాలా ఎక్కువ పంపించింది. మేము ఉన్నదే ఇద్దరం, అది కేజీ పైన ఉన్నాయి కాయలు. మేమైతే మహా అయితే పావు కిలో కూడా మాకు ఎక్కువైపోతాయి. సో మాకు ఇప్పుడు ఈ కర్రీలోకి ఎంత కావాలో అన్ని వేసి మిగిలినవి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ ఇవి చెట్టు కాయలు కదండి, బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే ఇవి ఎప్పుడో టూ డేస్ ముందే కోసేసిందంట, దానివల్ల ఏంటంటే కొంచెం ముదురులు అయిపోయినాయి. నేను ఏం చేశానంటే అవి తొక్కలు తీసేసి లోపల గింజలు టేస్టీగా ఉంటాయి కదా, బాగా పట్టిన గింజలు గింజలు కూడా తీసాను. కర్రీలో టేస్టీగా ఉంటాయి కదా, బాగుంటాయి అని చెప్పేసి ఇంక ఈరోజు ఈ కర్రీ అయితే చేస్తున్నానండి. అండ్ నేను కర్రీస్ అన్నీ కూడా చాలా సింపుల్గానే చేస్తాను, అన్నిట్లో హెవీ హెవీగా కాంప్లికేట్ చేసాను. మనం వెజిటేబుల్స్ కర్రీస్ ఒకలా చేసుకోవాలి, నాన్ వెజ్ ఒకలా చేసుకోవాలండి. బట్ ఇప్పుడు ఏంటంటే అందరూ అన్నిటినీ కాంప్లికేట్ చేసేస్తున్నారు. అన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా ఇలా అంటున్నారండి. నాకు అదే అర్థం కాదు. మనం అన్నిట్లో ఇలా మసాలాస్ యూస్ చేయడం వల్ల ఇప్పుడు మనకి బాగున్న ఇన్ ఫ్యూచర్ మనకి అల్సర్ అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే కంపల్సరీ అనేది వస్తుందండి. సో మనకి ఎంత వీలైతే అంత మనం మసాలాలు అనేవి తగ్గించాలి. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే నాకు ఏం అర్థం కాదు, ఏంటి వీళ్ళకి ఇంత వెజిటేబుల్ కర్రీస్లో కూడా ఇంత మసాలాలు ఇంత అంటారు, ఇంత టేస్ట్ మీకే తెలుసా తెలియదా, కానీ నాకు మసాలాస్ వేసినవి అంత టేస్ట్ అనిపించవు. ఇలా న్యాచురల్గా నార్మల్గా కుక్ చేసుకుంటాం కదా టమాటాస్ వేసి. నేను చేసే కర్రీస్ నాన్ వెజ్ తప్ప మిగిలిన దేనిలో కూడా మసాలా కానీ అల్లం కానీ ఉండదు. మహా వేస్తే జీలకర్ర వెల్లుల్లిపాయ వేస్తాను అంతే. అవి చాలా టేస్టీగా అనిపిస్తాయి నాకు. పొట్టలో కూడా ప్రశాంతంగా ఉంటుందండి. వీళ్ళు ఏంటో ఒక బీరకాయ చేసిన మసాలా అంటారు, ఒక దొండకాయ చేసిన మసాలా కర్రీ అంటారు. అలా వేసుకోవద్దండి, అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. అండ్ మనం ఫ్రైస్ కూడా తక్కువ తినాలంట, మీకు తెలిసే ఉంటుంది. మనం ఆయిలీ ఫుడ్ చాలా అవాయిడ్ చేయాలండి.
మనం దానికన్నా కర్రీస్లా ప్రిపేర్ చేసుకొని తినాలి. మన ఫ మన పాతకాలం వాళ్ళు అయితే ఇంకా పులుసులు అలా పెట్టుకుని తినేవాళ్ళు. మనం ఇంకా అంత తినలేం కాబట్టి అట్లీస్ట్ వాటర్తో కుక్ చేసుకొని కొంచెం అలా తినాలి. మరీ ఆయిల్ డీప్ ఫ్రై చేసేసుకుని అస్సలు తినొద్దండి. అది మనకి ఇప్పుడు బాగానే ఉన్నా ఇన్ ఫ్యూచర్ మనం ఎప్పుడైతే సిక్ అవుతామో ఇవన్నీ కూడా మనకి అప్పుడు బయట పెడుతూ ఉంటాయి. అండ్ నేనైతే అన్నీ ఒకటే ప్రాసెస్లో చేస్తానండి. నాకైతే వంటలు రావు, బట్ నాకు వచ్చిన ఒకదాన్ని ఐటమ్స్ బట్టి మోడిఫై చేసుకుంటూ చేసేస్తాను. దీన్ని అయితే చాలా సింపుల్గా చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకుని తినడం వల్ల మనకి టైము సేవ్ అవుతుంది, దట్టు హెల్తీగా ఉన్నట్టు కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఆనియన్స్ టమాటోస్ కట్ చేస్తున్నానండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏమీ ప్రాబ్లం అయితే ఉండదండి. నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నాకు సపోర్టివ్గా ఉంటుందండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చుతాయండి. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ మార్నింగ్ నేను పెట్టిన వీడియోలో చూసినట్టయితే కనుక ఇవాళ మేము బాబాగారి టెంపుల్కి వెళ్ళామండి. వీడియోలో చెప్పినట్టుగానే ఎందుకో మనసు అనేది చాలా ఏంటంటే బాధగా భారంగా అనిపిస్తుంది. కొన్ని టైమ్స్ రీజన్ లేకుండానే ఉంటుంది. నాకైతే మరీ ఎక్కువగా ఉంటుందండి, ఎక్కువ తొందరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను. ఒక్కొక్కసారి ఎంత స్ట్రాంగ్గా ఎంత హ్యాపీగా ఉంటానో దానికి తగ్గట్టుగా ఒక్కొక్కసారి అసలు రీజన్ లేకుండా అరిచేస్తూ ఉంటాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. మీకు తెలుసా, కనీసం కూర్చున్న దగ్గర నుంచి లేచి వెళ్ళాలని కూడా అనిపించదు. అసలు నాకు బాడీ యాక్టివిటీ అసలు ఏమీ చేయాలనుకో. సో అంటారు కదండి, చేసేది గోరంతా చేయాల్సింది కొండంత అని. అలాగే నాకు చిన్న విషయం ఏదైనా అయినా దాన్ని కొండంతగా ఊహించుకొని ఓ డిప్రెషన్ ఫీల్ అయిపోతూ ఉంటాను. ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్ అని నాకు తెలుసు, బట్ ఏంటంటే నేను మార్చుకోలేను అనమాట. కానీ అన్ని టైమ్స్ మనకి ఎప్పుడు అనుకూలంగా ఉండవు కదండి, కొన్ని ఇలాంటివి కూడా వస్తాయి, అవి కూడా ఫేస్ చేయాలి. బట్ ఏంటంటే ఏమో నాకు కొంచెం డిప్రెషన్గా అనిపిస్తుంది, కానీ దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి చాలా అయితే చాలా ట్రై చేస్తానండి. కొన్ని టైమ్స్ ఫుడ్ అవి నాకు నచ్చినవి తింటూ ఉంటాను, లేదా ఇలా మీకు చెప్పినట్టు టెంపుల్స్కి వెళ్ళడం లేదా అవుటింగ్స్ బయటకు వెళ్ళడం అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. కొన్ని టైమ్స్ అనిపిస్తుందండి నాకు, ఇవన్నీ నాకే జరుగుతాయా, నాకే ఎందుకు జరగాలి, వాళ్ళకి జరగచ్చు కదా, వీళ్ళకి జరగచ్చు కదా అనిపిస్తుంది. ఏమో ఎప్పుడు నాకు అనిపిస్తుంది అందరూ బాగానే ఉన్నారు, నాకే ఎందుకు అవుతున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. దేవుడు కూడా కష్టాలు ఒకేసారి ఇస్తాడు, సుఖాలు ఒకేసారి ఇస్తాడు అన్నట్టు మనం ఎవరిని ఏం అనుకోలేములేండి. వెయిట్ చేస్తున్నాను, అది ఏంటనేది ఇన్ ఫ్యూచర్ మీతో డిస్కస్ చేస్తాను. అంటే అంత సీరియస్ అంటే కొంచెం నాకు లైఫ్కి అది కొంచెం ఇంపార్టెంటేనండి. సో నేను ఇది ఇప్పుడైతే ఏం చెప్పలేకపోతున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఫర్దర్గా షేర్ చేసుకుంటాను. బట్ ఈ సిచ్యువేషన్లో ఇప్పుడైతే షేర్ చేసుకోలేను, నాకు కొంచెం టైం కావాలి. ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా పడుతుంది నేను ఇది నేను సెట్ చేసుకునేదానికి. దాని తర్వాత నేను ఇది నాకు నేను అనుకున్నట్టు జరిగిందా లేకపోతే నేను ఫెయిల్ అయ్యాను అనేది మీకు అప్డేట్ అనేది చేస్తాను. బట్ ఎప్పుడైనా ఎవరిని మనం ఎక్కువగా ఎక్కువ దేని మీద డిపెండ్ అవ్వకూడదండి. మనం దేని మీద అయితే ఎక్కువ డిపెండ్ అవుతామో అప్పుడు అది మనకి మనం మైనస్ అయిపోతుంది అనమాట. అంటే ఇది వీళ్ళు మన మీద ఎక్కువ డిపెండ్ అయిపోతున్నారు, వీళ్ళకి ఒక జర్కిచ్చి చూద్దాం అన్నట్టు ఉంటుందండి ఈ సిచ్యువేషన్స్. అందుకే మనం దేన్ని ఎక్కువ డిపెండ్ చేసుకోకూడదు, మనం దేని మీద ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు, దేన్ని ఎక్కువ ఊహించుకోకూడదు అంటారు. అదే నాకు జరిగింది. నేను అన్నిటి అవన్నీ నాకు తెలిసినవే, అన్నిట్లో లిమిటెడ్గానే ఉంటాను నేను. కొన్ని టైమ్స్ ఉంటాయి కదా, అలా జరుగుతుందిలేండి. సర్లేండి, ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే ఇక్కడ నా కర్రీ అనేది స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే టమాటాస్ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు మ్యాక్సిమం వీలైనంత వరకు కర్రీస్ అన్నిట్లో జీలకర్ర వేయడానికి ట్రై చేయండి. నేనైతే అన్నిట్లో వేస్తాను, మనకు కొంచెం డైజెషన్కి బాగుంటుందన్నమాట. ఫ్రీ ఫ్రీగా డైజెషన్ అనేది అవుతుంది. ఈ పోపులు అనేవి అన్నిట్లో వేసిన వేయకపోయినా నేను జీలకర్ర అనేది అన్నిట్లో కామన్గా వేస్తాను. అండ్ మీకు టైం ఉండి మీకు ఇంకా ఎక్కువ టైం ఉంది, కుక్ ఎక్కువ టైం చేసుకోగలను అనుకుంటే అన్నీ మీడియం ఫ్లేమ్లో వేస్ చేస్తే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బట్ మన నాకు అంత టైం ఉండదు కాబట్టి మ్యాక్సిమం అన్నీ హై ఫ్లేమ్లోనే చేసి కొంచెం లాస్ట్లో మీడియంలో పెడతాను. అండ్ ఇక్కడ కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, ఇది కూడా మన హెయిర్కి అంత మంచిది. అందుకే నాకు ఉంటే దొరికితే అన్ని కర్రీస్లో కొత్తిమీర, కరివేపాకు అనేది కామన్ అండి, అన్ని కర్రీస్లో ఇంక్లూడ్ చేస్తాను. అండ్ ఇక్కడవి మగ్గిపోతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ నేను చిక్కుడుకాయలు అనేవి వేసేస్తాను. ఎందుకంటే మనకి చిక్కుడుకాయలు అనేది కొంచెం వేగడానికి మగ్గడానికి టైం పడుతుంది కదా కంపేర్ టు బంగాళదుంపలు. అందుకే నేను ముందుగా చిక్కుడుకాయలు అనేవి వేస్తున్నాను. ఇందులో కొన్ని ముదిరిపోయినాయి అని చెప్పాను కదండి, గింజలు తీసి పెట్టాను అనమాట. అవి గింజలు బాగుంటాయి కదా అని చెప్పేసి అవి కూడా వేస్తున్నాను. మేము ఇద్దరమే కాబట్టి కర్రీస్ అనేవి తక్కువ తక్కువ క్వాంటిటీలోనే ఉంటాయి, ఎక్కువ ఎక్కువ ఏం చేసి పడేయను అనమాట. ఫస్ట్ నాకు క్వాంటిటీస్ తెలియక చాలా ఫుడ్ అనేది వేస్ట్ చేసేసేదాన్ని. తర్వాత నాకే బాధ అనిపించింది, ఎందుకు ఇంత రైస్ ఇంత కర్రీస్ వేస్ట్ చేస్తున్నానని చెప్పి. అందుకే అప్పటి నుంచి కొంచెం తక్కువగా తక్కువగానే చేస్తాను. కొన్ని టైమ్స్ సరిపోకుండానైనా ఉంటుంది కానీ ఎక్కువ వేస్ట్ చేసి పడేసే రోజులు ఉండవు అనమాట. అంత అలాగే ఉండాలండి, మన ఫుడ్ని అస్సలు వేస్ట్ చేయొద్దు. ఎప్పుడైనా ఫుడ్ని వేస్ట్ చేసినప్పుడు అప్పుడు మనకు తెలియదండి, నెక్స్ట్ టైం మనకి ఆకలేసినప్పుడు లేకపోతే మనకు తినాలనిపించినప్పుడు ఫుడ్ లేనప్పుడు ఆ వాల్యూ అనేది తెలుస్తుంది అనమాట. అందుకే అప్పటి నుంచి కూడా నేను ఫుడ్ అనేది ఎక్కువగా కుక్ చేసి వేస్ట్ చేసి పడేయను అనమాట. అండ్ ఇక్కడ ఈ చిక్కుడుకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత నేను పొటాటోస్ అనేవి వేసేస్తాను. వేసిన తర్వాత అవి కూడా కొంచెం సేపు మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు, కారం, పసుపు, మనకి వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని కుక్ చేసేస్తాను అనమాట మూత పెట్టేసి. అంతేనండి. ఇందులో ఇంకా మసాలా గిసాలా ఏమి ఉండవు మన కర్రీస్లో, చాలా బాగుంటుంది. అంటే ఏంటంటే ఎక్కువ మసాలాస్ వేసినా మనం ఎక్కువ ఫుడ్ని తినలేము, తిన్నా కూడా మనకు చాలా గందరగోళంగా ఉంటుంది కదా. మనకి తెలిసిన మనకి వీలున్నంత వరకు కూడా మసాలాలు అనేవి చాలా అవాయిడ్ చేస్తేనే మంచిదండి. అందరూ కూడా ఎందుకో మరి చా ఏ రీల్స్ చూసినా, ఏ వీడియోస్ చూసినా, ఎక్కడ చూసినా అన్నిట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పడిపోతూనే ఉంటుంది ఏ కూర అయినా కానీ. అసలు అది ఏం దానివల్ల ఏం టేస్ట్ వస్తుందో నాకు అర్థం కాదండి. మీరు మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూడండి. ఇప్పుడు బాగున్న మనకి ఇన్ ఫ్యూచర్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో that మీకు వీలున్నంత వరకు వాటిని అయితే అవాయిడ్ చేయండి. అండ్ ఇక్కడ ఇదైతే మగ్గిపోయింది అనమాట చిక్కుడుకాయలు. దీనిలో నేను బంగాళదుంప అనేది వేస్తాను. అండ్ మా అమ్మమ్మ ఉండేవారండి, తనైతే కర్రీస్ చాలా బాగా చేసేవారు. మా అమ్మలకి మా పెద్దమ్మకి ఎవరికి కూడా టేస్ట్ రాలేదండి. తను అన్ని మట్టి కుండలో చేసేవారు అనమాట. ఒక మసాలా కానీ ఏమి వేసేది కాదు. తను నాన్ వెజ్ చేసిన ఎంత బాగుండేదో. మన అమ్మమ్మని తన కర్రీస్ని మేము చాలా మిస్ అవుతామండి. అంత టేస్టీగా మేము ఇప్పటికొచ్చి మళ్ళీ ఫుడ్ తినలేకపోయాం. అంతేలేండి, మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది కదా. అండి ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు please like, share and subscribe అండి. Thanks for watching అండి. Bye bye.